ఓకే, మంచి.
వీళ్ళకి ఇల్లు లేదు, జాగాలు మనమే ఇచ్చినాం, అన్ని మనమే.
నిజమైన లబ్ధిదారులు సార్ వీళ్ళకి ఇల్లే లేవు అసలు.
వస్తాయి. ఏ పోనీ. రేషన్ కార్డులల్లా కొత్త కుటుంబ సభ్యులను కూడా వాళ్ళు పెట్టలే. కుటుంబ సభ్యులు కొత్తగా వచ్చిన కోడలు, ఆ కోడల పేరు రాలే, 10-12 ఏళ్ళకెళ్ళి పుట్టిన పిల్లల పేర్లు రాలే. వాళ్ళ పేర్లు యాడైతే వాళ్ళకు కూడా 6 కిలోల బియ్యం ఇవ్వాలి. ఇక ఈ పంచాయతీ నాకెందుకు అనుకున్నాడేమో నాటి ముఖ్యమంత్రి, దాన్ని పక్కకు పెట్టిండు. ఇది ఓ పైసలున్న రాష్ట్రంలో నాటి బుద్ధిమంతులు చేసిన కార్యక్రమం, పట్టించుకోలే పేదోన్ని. ఈరోజు రేషన్ కార్డులల్లా ఆ కుటుంబ సభ్యుల పేర్లు అందరూ యాడ్ చేస్తూ ఒక్క భువనగిరి నియోజకవర్గంలోనే 30,000 పేర్లు కొత్తగా యాడ్ అయినాయని చెప్పడానికి నిజంగా గర్విస్తున్నాం. చాలా సంతోషం. కొత్త రేషన్ కార్డులు నమోదు మొదలైంది. ఆర్డీఓ గారు కూడా ఉన్నారు, ఎన్రోల్మెంట్ మొదలైంది. మీకు కొత్త రేషన్ కార్డులు మళ్ళా అవి ప్రింట్ అవుతున్నాయి. కాగానే రేషన్ కార్డులు ఇచ్చే కార్యక్రమం కూడా మొదలవుతుంది. ఇంటికి వస్తాయి, ఆల్రెడీ నమోదైనాయి. దాని ప్రకారం సన్న బియ్యం కూడా ఇస్తున్నారు. రేషన్ కార్డులు కూడా కొత్తగా మీకు చేరవేస్తారు అని కూడా ఈ సందర్భంగా చెప్తున్నాం. సో సన్న బియ్యము, సన్న వడ్లు, రేషన్ కార్డులు, ఈరోజు ఇందిరమ్మ ఇల్లు, 4 గొప్ప కార్యక్రమాలు కావు ఇవి. ఒక్క 2 నెలల్లో చిన్న విషయం కాదు కదా ఇదే. అంటే ఇంత మంచిగా మీకోసం ఆలోచన చేసే ప్రభుత్వం కాంగ్రెస్ ప్రభుత్వం, ఇందిరమ్మ పాలన, గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు అని చెప్పడానికి చాలా సంతోషంగా ఉన్నది. అయితే ఇది కూడా ఈ రాష్ట్రం అయితే ఈ ప్రజాపాలన, ఇందిరమ్మ పాలన, మీ ఆశలు ఇంకా ఎక్కువ ఉండుంటాయి, ఇంకా ఎక్కువ ఉన్నాయి కదా, ఇంకా కొన్ని ఎక్కువనే ఉండుంటాయి. సరే, అన్ని తీర్చాలంటేనేమో పోయిన పెద్ద మనుషులు అప్పులలో ముంచిపోయారు, మొత్తం అప్పులు చేసిపోయారు. అయినా కూడా ఇవన్నీ చేస్తున్నాము. కొత్తగా ఇంకా ఒక్కొక్కటిగా మిగతాయి కూడా చేసుకుంటే పోవడానికి తప్పకుండా ఈ ప్రభుత్వం ఆలోచన చేస్తుంది. గొప్ప కార్యక్రమాలు చేయడానికి ఈ ప్రభుత్వం చిత్తశుద్ధితోటి ఉందని కూడా ఈ సందర్భంగా చెప్తున్నాం. నిన్న కేటీఆర్ అంటున్నాడు ఒకటి, అంటే ఇక నవ్వాలో ఎడవాలో కూడా తెలుస్తలేదు. కేటీఆర్ కేసీఆర్ కొడుకు ఏమంటుండు తెలుసా? ఇక కాళేశ్వరం లాంటి ప్రాజెక్టు కడతానంట, ఇదే విదేశాలల్లా అమెరికా గిట్లనైతే అంత గొప్ప ప్రాజెక్ట్ కట్టిండని ఆయనకు సన్మానం చేసి సర్టిఫికెట్ ఇస్తారంట. కాళేశ్వరం కూలిపోయిన ప్రాజెక్ట్స్ సన్మానం చేస్తారా? ప్రాజెక్టు కూలగొట్టిండు, 1,00,000 కోట్ల అప్పులలో పాలు చేస్తే ఇవాళ నాకంటే సన్మానం అవార్డులు ఇస్తురంట. అవార్డు సన్మానం కాదు, లోపల వేస్తురు. వేరే రాష్ట్రాలు కానీ వేరే దేశాలల్లా కూలిపోయే ప్రాజెక్ట్ కడితే లోపలేస్తాం. ఈ ప్రభుత్వం, మన ప్రభుత్వం ఇంకా ఓపిక పట్టున్నది తప్పితే ఇంకోటి కాదు. అంటే అట్లాంటి పిచ్చి ప్రేలాపనలు చేస్తున్నారు, తప్పులు చేసిర్రు, వాళ్ళని ఇంటికి పంపించినాం, అసెంబ్లీలో పంపినాం, పార్లమెంట్ ఎలక్షన్ ఇంటికి డిపాజిటే లేదు, మళ్ళీ మాట్లాడుతున్నారు. ఇది తప్పుడు ఆలోచన చేస్తున్నారు. మనమందరం కూడా గ్రహించాలి. ఇట్లాంటి వాళ్ళను మళ్ళీ ఏమాత్రం వాళ్ళ మాటలు విన్నా మాయ మాటలు చెప్తారు తప్పితే ఇంకోటి లేదు. అది కుటుంబ పాలన, ఇది కాంగ్రెస్ పాలన. అంటే ఒక జాతీయ పార్టీ అందరి మాట చెల్లుబాటు అవుతుంది. ఉన్నంతలా ఏం చేయాలో గొప్పగా చేయాలనే ఆలోచన చేస్తారు తప్పితే ఇంకోటి కాదని కూడా ఈ సందర్భంగా చెప్తూ, సరే ఈ సంక్షేమ పథకాలన్నీ కూడా ఇట్లా జరుగుతున్నాయి. మనకు సంబంధించిన బునియాది కానీ పిలాయిపల్లి ధర్మాడి కాలువలకు కూడా 500 కోట్ల రూపాయలు ఈరోజు ఈ నియోజకవర్గానికి శాంక్షన్ చేయించుకున్నాం. ఇది చిన్న విషయం కాదు ఇది. అంతకుముందు ప్రభుత్వాలు అదే 10 ఏళ్ల ప్రభుత్వం ఇచ్చినట్టే ఇచ్చిన పైసలు రాలే, పని కాలే. ఈరోజు బునియాది కానీ పిలాయిపల్లి కాలువలు అయితే మరి బునియాది కానీ కాలువతోటి ఇటు రేపాక కానీ పులిగిల్ల కానీ ఇట్లా ఆ పట్టె మొత్తం తుర్కపల్లి ఆ పట్టె మొత్తం కూడా మరి ఆయకట్టు అవుతుంది. అటు వీరవెల్లి కానీ ఆ ప్రాంతం అటు బీబీనగర్ మండల్ కానీ ఇట్లా భువనగిరి మండల్ మీదకి వెళ్ళి దాదాపు 20 గ్రామాలు ఇక్కడైతే, పిలాయిపల్లితో అక్కడ 10-15 గ్రామాలు అవుతాయి, ధర్మారెడ్డిపల్లితో 10 గ్రామాలు, మరి ఇవన్నీ కూడా మరి సస్యశ్యామలం అవుతాయి అని చెప్పి కూడా ఈ సందర్భం చెప్తున్నాం. ఇవే కాక మన భీమలింగం కాలువ కూడా, మన కాలువలు చిన్న కాలువలతోటి ఇంకెక్కువ ఆయకట్టు అవుతుంది మన మండలం. భీమలింగం కెనాల్కు ఒక 10 కోట్లు తీసుకొచ్చి దాన్ని రీమోడలింగ్ కూడా చేస్తామని ఈ సందర్భంగా చెప్తున్నాం. మోడర్నైజ్ చేస్తాం. భీమలింగం కెనాల్ అయితేంది, బొల్లపల్లి కాలువ అయితేంది, అట్లనే జూలూరు కాలువ అయితేంది. ఇవి కూడా అదనంగా 10-10 కోట్లు తీసుకొచ్చి ఉన్న కాలువలను బాగు చేస్తే రైతులకు ఇబ్బంది ఉండదు అని కూడా అవి కూడా చెప్తూ, గ్రామాలలో కూడా రోడ్లు అవుతున్నాయి. లోతుకుంట రోడ్ అవుతుంది ఇప్పుడు, అట్లనే ముద్దాపురం రోడ్ అవుతుంది, అట్లనే ఇక్కడ ఏది పొద్దుటూరు నుంచి అటు లింగరాజపల్లి నాతాలగూడెం దిక్కు రోడ్ అవుతుంది, ఇటు ఏడుమోట్ల బాయి కంచనపల్లి ఏడుమోట్ల బాయి భువనగిరి రోడ్ అవుతుంది. సో అనేక రోడ్లకు కూడా శాంక్షన్లు గౌరవ మంత్రి సీతక్క గారు కూడా నిధులు తీసుకొచ్చి ఇచ్చిండ్రు. ఉత్తమ్ కుమార్ గారేమో కాలువలకు ఇస్తుండ్రు, వెంకటరెడ్డి గారే పెద్ద రోడ్డు చేపిస్తున్నాడు ఈడ సుంక్షాల రోడ్డు చూసిర్రు ఎవరైనా? వలిగొండ నుంచి సుంక్షాల మీదుగా కాటపల్లికి ఒక హైవే అయినట్టే అవుతుంది ఆ రోడ్డు. ఇక వలిగొండలో కూడా చిన్న సందులాకు ఉంది ఎంట్రీలా, ఇక సందు ఉంటే ఎట్లుంటుంది, రోడ్డు ఏమో అవతల పెద్దగా ఉంది, ఊర్లో చిన్నగా ఉంటే ఎట్లయితుంది. వలిగొండ కూడా పట్టణంలో ఆగుపడాలని ఆ రోడ్ వైండింగ్ కూడా ఇవ్వాలని బతిలాడినా మనోళ్ళు ఆ రోడ్ వైండింగ్ కూడా చేసి ఎంట్రీలో 20 ఫీట్లు ఉంటే అవతల పోయినాక 50 ఫీట్లు అయితే ఏం లాభం. సో అది కూడా మంచిగా చేస్తున్నాం. ఎలివేట్ రోడ్ మంచిగా చేయాలి. సో రోడ్లు కాలువలు అన్ని వ్యవస్థల మీద దృష్టి పెట్టినాం. మరి ఇంటగ్రేటెడ్ స్కూల్ కూడా మనకు శాంక్షన్ అయింది, 200 కోట్లతో ఇంటగ్రేటెడ్ స్కూల్ శాంక్షన్ అయింది. సో ఇవన్నీ కూడా అంటే మన పిల్లలు ఇప్పుడున్న మోడల్ స్కూల్స్ కానీ ఇటు ఉన్న గురుకులాలలో వసతులు లేవు, వాళ్ళకి ఆటపాటలకు స్థలం లేదు, వాళ్ళకి లైబ్రరీ లేవు, కంప్యూటర్ ల్యాబ్స్ లేవు. ఇంటగ్రేటెడ్ స్కూల్ అంటే ఇంటర్నేషనల్ మోడల్లా ఓ పెద్ద స్కూల్ మన దగ్గర అవుతుంది. మన పిల్లల భవిష్యత్తు బాగుండటానికి మరి మనకు 200 కోట్లతోటి ఇంటగ్రేటెడ్ స్కూల్ అవుతుంది. భువనగిరి ఫోర్టు మరి దానికి రోప్ వే అవన్నీ కూడా డెవలప్మెంట్ అవుతున్నాయి. సో అన్నీ కూడా బాగా జరుగుతున్నాయి. కొన్ని ఏమైనా మిగిలిపోతే వెనక ముందు అవుతాయి. ఉన్న ఆర్థిక స్థితులల్లో పరిస్థితులల్లో కొద్దిగా వెనక ముందు అయితే తప్పితే ఈ ప్రభుత్వానికి ప్రజలకు మేలు చేయాలనే ఆలోచన ఖచ్చితంగా ఉంది. సరే, ఏదేమైనప్పటికీ ఈ ఇందిరమ్మ ఇండ్లో ఏదైతే ఈరోజు పంపిణీ, ఈ పట్టాల పంపిణీ చేస్తున్నామో ఇందులో నిజంగా మాకు ఎక్కువ తృప్తినిచ్చిన కార్యక్రమం అంటే సన్నబియ్యం తృప్తినిచ్చింది, రేషన్ కార్డులు తృప్తినిచ్చినాయి, ఇందిరమ్మ ఇండ్లు ఇంకా తృప్తినిచ్చినాయి అని చెప్తున్నాం. ఇది ఇంకా గొప్ప సంతోషకరమైన విషయం. సరే, మీరందరూ కూడా ఇది మొదటి విడతనే, రానోళ్ళు ఉంటారు, ఇంకా గ్రామ గ్రామాలు ఉంటాయి. కొన్ని ఊర్లలో ఆలస్యంగా పంపిర్రు. ఫర్ ఎగ్జాంపుల్ మా సొంతూరు వలిగొండలనే 60 మంది ఆలస్యంగా పంపిర్రు. ఆలస్యంగా పంపడం ఏదైనా కారణం వల్ల అవి ఇప్పుడు మళ్ళీ పోయినాయి. ఇక్కడ 110 ఉంటే 67 వస్తున్నాయి ఇప్పుడు, అంతేనా? ఇప్పుడు ఈ మిగతాయి.